ॐ నమః శివాయ.
అందరికీ జై శ్రీరామండి. ఆంజనేయ స్వామి అంటే భక్తి, బలం, ధైర్యం, విజయం అనే మాటలు గుర్తుకు వస్తాయి. భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్లకు సాధ్యం కానిది ఏదీ లేదు అని ఆంజనేయ స్వామి యొక్క జీవిత చరిత్ర మనకు చెప్తుంది. ఆంజనేయ స్వామి చిరంజీవి అంటే ఇప్పటికీ ఎప్పటికీ భూమిపై ఉంటూ భక్తుల రక్షణ కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కష్టాల్లో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామిని భక్తితో ప్రార్థిస్తే తప్పకుండా సహాయం చేస్తాడు అనే నమ్మకం ఉంది. ఆంజనేయ స్వామిని పూజించిన వారికి కష్టాలు, భయాలు, దోషాలు, చెడు దృష్టి తొలగిపోయి విజయం చేకూరుతుంది. ఇంతటి మహిమలు కలిగినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం మన తిరువూరు పట్టణంలో జగన్నాథపురం కాలనీ నందు వేంచేసియున్న పాటి మీద శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయం పునర్నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. తిరువూరు పట్టణంలో గల జగన్నాథపురం కాలనీ నందు వేంచేసియున్న పాటి మీద శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయం సుమారు నాలుగు వందల సంవత్సరముల క్రితం దేవాలయ వంశపారంపర్య ధర్మకర్తలు గౌరవనీయులు శ్రీ వెల్లంకి సత్యనారాయణ గారు, సురేంద్రబాబు గారి వంశీకులచే ప్రతిష్ఠించబడిందని చరిత్రకారులు చెబుతున్నారు. కాకతీయ సామ్రాజ్య పరిపాలనలో రాణి రుద్రమ్మదేవి రాజ్య పర్యటనలో భాగంగా స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క మహిమల గురించి ఎంతో గొప్పగా ప్రచారం చేశారని పలువురు చరిత్రకారులు తెలియజేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా స్వామి భక్తుల కోర్కెలను తీరుస్తూ ఎన్నో మహిమలు చూపిస్తూ ప్రసిద్ధి పొందారు. ఇంతటి ఘన చరిత్ర కలిగినటువంటి శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయం నేడు ప్రస్తుత దేవాలయ వంశపారంపర్య ధర్మకర్తలు గౌరవనీయులు వెల్లంకి సత్యనారాయణ గారు, సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో భక్తులు, తిరువూరు పట్టణ ప్రముఖులు ఎందరో సహాయ సహకారాలతో పునర్నిర్మాణం చేపట్టి అనతి కాలంలోనే ఎంతో వేగవంతంగా కేవలం ఒక్క సంవత్సరం కాలంలోనే అత్యంత వైభవంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవటం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణంలో కావాల్సిన శిల్పాలను దేవాలయ శిల్పి పుచ్చకాయల వెంకటేశ్వరరావు గారు బహుసుందరంగా శిల్పాలను మలిచారు. దేవాలయ వంశపారంపర్య ధర్మకర్తలు శ్రీ వెల్లంకి సత్యనారాయణ, సురేంద్రబాబు గారు మరియు ట్రస్టు సభ్యులు మరియు నిర్మాణ కమిటీ సభ్యులు, దేవాలయ ఇన్ఛార్జ్ శ్రీ నర్సింగ్ లక్ష్మణ్ గారు మరియు తిరువూరు భక్తులు, ప్రముఖులు అందరి సహాయ సహకారాలతో ఈ దేవాలయం పునఃప్రతిష్టకు సర్వాంగ సుందరంగా ముస్తాబు అవుతుంది.
ఈ దేవాలయంలో పాటిమీద దాసాంజనేయ స్వామి, సీతారామచంద్ర స్వామి, వ్యూహ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ గోదాదేవి, శ్రీ భగవత్ రామానుజుల వారు ధ్వజస్తంభం, శిఖరములు ప్రతిష్టా కార్యక్రమములు జరుగును. ఈ దేవాలయ ప్రాంగణంలో పన్నెండు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలాగే ఆలయ భూగర్భంలో మనకు లభ్యమైన అతి పురాతనమైన దాసాంజనేయ స్వామి విగ్రహం మరియు కాలభైరవ స్వామి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడును. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి సుముహూర్తమును కూడా నిర్ణయించారు. ఈ ప్రతిష్టా మహోత్సవం శ్రీమాన్ శేషభటర్ పవన్ కుమారాచార్యులు గారి బ్రహ్మత్వంలో శ్రీమాన్ బికేవి గోపాలకృష్ణమాచార్యులు ఆచార్యత్వమున శాస్త్రానుసారంగా నిర్వహించబడును. ఎంతో ప్రతిష్టాత్మకంగా శరవేగంగా ముస్తాబవుతున్న నడింతిరువూరు జగన్నాథపురం కాలనీలో వేంచేసియున్న శ్రీ పాటిమీద దాసాంజనేయ స్వామి దేవాలయంలో జరిగే దాసాంజనేయ స్వామి, సీతారామచంద్ర స్వామి, వ్యూహ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ గోదాదేవి, శ్రీ భగవత్ రామానుజుల వారు ధ్వజస్తంభం, శిఖరములు ప్రతిష్టా మహోత్సవములు దేవాలయ పునఃప్రతిష్ఠ అర్చకులు దైవజ్ఞులు శ్రీ గోపాలకృష్ణమాచార్యులు గారిచే స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరం పాల్గొన శుద్ధ దశమి అనగా తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పునర్వసు నక్షత్రయుక్త వృషభ లగ్నమందు ఉదయం పది గంటల యాభై మూడు నిమిషములకు ప్రతిష్టా కార్యక్రమ శుభముహూర్తమును దేవాలయ ధర్మకర్తలు, ట్రస్ట్ సభ్యులు, నిర్మాణ కమిటీ సభ్యులు, పెద్దలు సమక్షంలో నిశ్చయించినారు. కావున అందరూ ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు. ఇంతటి చారిత్రకమైన ఘనమైన భగవత్కార్యానికి సహాయ సహకారాలు అందించి మరియు అందిస్తున్న ప్రతి ఒక్కరికి దేవాలయ కమిటీ తరపున ధన్యవాదములు తెలియజేస్తూ ఈ ప్రతిష్టా మహోత్సవంలో అందరూ పాల్గొని తమ వంతు సహాయ సహకారాలను అందించి ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.